హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఈ సంవత్సరం అయితే మనకి ఎండాకాలం అనేది తెలియకుండా వర్షాలు అయితే పడుతున్నాయి.
అసలు మే నెలలోనూ కూడా మంచి వర్షాలు పడుతున్నాయి, ఎండాకాలం అనేదే తెలియలేదు అసలు.
ఈ వర్షాల వల్ల నాకు మొక్కలకు నీళ్లు పట్టే పని అయితే తప్పింది. కానీ ఈ వర్షాల వల్ల నాకు వేరే ప్రాబ్లం అయితే వచ్చింది.
ఈ వర్షము నాకు మిగతా మొక్కలన్నిటికీ ఉపయోగపడుతుంది. కానీ మన నర్సరీలో ఎక్కువ శాతం ఉండేవి ఎర్రచందనం మొక్కలండి. ఈ ఎర్రచందనం మొక్కలకి ఎక్కువ శాతం ఆకు మీద నీరైతే ఉంటే దీనికి బూజు తెగులు అనేది వచ్చేస్తుంది.
ఆ బూజు తెగులు వచ్చినప్పుడు మొక్క మొత్తం
కాండంతో సహా కుళ్ళిపోయి మొక్క అయితే పూర్తిగా చనిపోద్ది.
అందులో ఇవి
ఈ సంవత్సరం తయారు చేసిన మొక్కలండి. అదే లాస్ట్ ఇయర్ మొక్కలు అయితే కాండం కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అది ఆకుపోద్ది, మొక్క మొదలతో అయితే చనిపోదు.
అయితే ఆ బూజు తెగులు తగ్గ మందులు అయితే ఉన్నాయి.
ఒక 3 రకాల మందులు అయితే మనం తెచ్చి స్ప్రే చేసుకోవాలి. అలాగే ఈరోజు మా ఆయన ఆ మొక్కలకు మందు కొట్టే పనిలోనైతే ఉన్నారు.
ఇదివరకు అయితే ఒక కూలి మనిషిని తీసుకొని అతనితో మందు అయితే స్ప్రే చేయించేవారు. ఈ మందు కొట్టే పనికైతే అందరూ రారండి, అందరికీ నచ్చదు ఈ పని.
మనకి నర్సరీలో ఏ పనికైనా కూలి మనుషులకైతే మాకు ఇబ్బందే పడుతున్నామండి. ఎందుకంటే మా ఊర్లో ఉపాధి పనులు చేస్తున్నారు. ఆ ఉపాధి పనులకైతే ఆడ మగ అని తేడా లేకుండా అందరూ వెళ్ళిపోతున్నారు.
అందువల్ల మనకి ఏ పని ఉన్నా
మధ్యాహ్నం నుంచే వస్తున్నారు, ఉదయం పూట అయితే రావట్లేదు. మనకి మందు కొట్టే పని అయితే మధ్యాహ్నం చేయకూడదండి, మొదలెట్టాలి.
ఉదయం 10 కాడి నుంచే
మనం కొట్టే మందు అయితే ఆకు మీద చక్కగా ఆరాలి. ఆకు మీద మందు ఉన్నంతసేపు తెగులు కూడా రాదు. మరి ఇలా వారానికి ఒకసారి మందు అయితే ఖచ్చితంగా కొట్టాలి. వర్షాలు పడకుండా ఎండలు అయితే కాస్తే ఒక 4-5 రోజులు లేట్ అయినా మరేం పర్వాలేదు. వర్షాలు పడితే కన్ఫామ్గా ఎప్పుడూ ఆకు మీద మందు ఉంటేనే ఈ ఎర్రచందనం మొక్కలు అనేది మనం తయారు చేయగలము. లేదంటే మనం పెట్టిన పెట్టుబడి అంతా ఈ వర్షాలకి మొత్తం లాస్ అయిపోతాము, చాలా లాస్ పడిపోతాం మనం.
అలాగే మన నర్సరీ మొత్తమే ఎర్రచందనం మొక్కలే తయారు చేసామండి. మనకి దానికి ఆర్డర్ అయితే ఉంది, ఆర్డర్ మీద తయారు చేసాము.
అలాగే మన నర్సరీ 2 చోట్ల అయితే ఉంటుంది. నేను ఇదివరకు షార్ట్లో టేకునార్ అయితే వీడియోలు తీసి పెట్టాను కదండి, అదొక చోట ఉంటుంది, ఇదొక చోట ఉంటుంది. మనకు 2 నర్సరీలు.